Hi viewers, welcome to my channel know it. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ దగ్గర క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకున్నట్టయితే నా వీడియోస్ ప్రతిదీ మీకు వెంటనే షేర్ అవుతాయి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే నా ఛానల్ ఇంకొంతమందికి షేర్ అవుతుంది, నా వీడియో కూడా కొంతమందికి రికమెండ్ అవుతుంది. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you అండి. అందరూ చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, పాజిటివ్ సపోర్ట్ ఇస్తున్నారు, పాజిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, చాలా హ్యాపీగా ఉంది. ఇది నేను కనిపిస్తూ చేసిన ఫస్ట్ వీడియో అండి. నేను కనిపిస్తూ చేస్తున్నాను ఈ వీడియోలో. ఇక్కడ వరకు వచ్చానంటే అది మీ సపోర్ట్ వల్లే నేను ఇంత ధైర్యం చేయగలిగాను. చాలా thank you. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాము. Welcome to my channel know it. ఈ వీడియోలో మీరందరూ నన్ను అడగొచ్చు. ఈ వీడియోలో వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్లో అందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అండి. అందరూ ఎక్కువగా దేని గురించి ఇబ్బంది పడుతున్నారు? Weight loss. Weight loss గురించి అందరూ బరువు ఎక్కువైపోతున్నాం, తగ్గాలి, ఎలాగా, ఏం చేయాలి, ఏ రెమెడీస్ యూస్ చేయాలి, ఎక్కడ మెడిసిన్ వాడాలి, ఇలా చాలా ట్రై చేస్తున్నారు. అలాగే కొన్ని కొన్ని మనకి పనికిరాని వాటిని కూడా మనం యూస్ చేస్తూ ఉంటున్నాము. వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావడం, మెడిసిన్స్ వాడడం weight loss అవ్వడానికి వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావడం, ఇలా చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. weight loss అనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో weight loss అనేది చాలా ఇబ్బందికరంగా మారిపోయింది అందరికీ. అసలు ఈ weight loss అవ్వటానికి మనకి చిన్న చిన్న టిప్స్ ఉంటాయి. మనం హెల్తీగా ఇంట్లోనే ఉండి weight loss అనేది మనం చేసుకోవచ్చు. ఎలాంటి మెడిసిన్స్ వాడకుండా, ఎలాంటి ప్రొడక్ట్స్ వాడకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనం డైలీ రొటీన్ లైఫ్ని మారిస్తే సరిపోతుందండి. అది ఎలాగా ఏంటని చెప్పి నేను ఈ వీడియోలో మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఏంటంటే మార్నింగ్ మనం లేవగానే బ్రష్ చేస్తాం కదా, బ్రష్ చేసిన తర్వాత చక్కగా కొంచెం గోరువెచ్చని వాటర్ కాచుకోండి. ఆ గోరువెచ్చని నీళ్ళల్లో చక్కగా 2 టేబుల్ స్పూన్స్ హనీ వేసుకుని మార్నింగ్ మార్నింగ్ అంటే మనం ఏమి తీసుకోక ముందు, ఏమి తీసుకోకుండానే ఈ హనీ వాటర్ని హాట్ వాటర్లో మిక్స్ చేసి డైలీ తాగండి. ఒక 2-3 డేస్కి ఆర్ 1 వీక్కి మనకి రిజల్ట్ అనేది రాదండి, ఏది ఈజీగా రాదు. అలాగే weight loss కూడా మనం తొందరగా అవ్వలేము. వెంటనే weight loss అయిపోవాలి, 1 వీక్కి అయిపోవాలి, అలా టార్గెట్స్ పెట్టుకోకుండా చక్కగా మీ రొటీన్ లైఫ్ని మార్చుకోండి. చక్కగా హనీ వేసి వాటర్ తాగండి. హనీ వాటర్ అలవాటు ఉంది అనుకున్న వాళ్ళు ఆయిలీ బ్రేక్ఫాస్ట్ అనేసి మానేసి చక్కగా మన మొలకలు తింటారు కదా, మొలకలు తినండి చక్కగా, చాలా హెల్తీగా ఉంటుంది. రోజు మొలకలేం తింటాం మనం, తినలేము కదా. స్ప్రౌట్స్ రోజు తినాలన్నా తినలేము అనుకున్న వాళ్ళు చక్కగా ఆ స్ప్రౌట్స్ని క్వాంటిటీ తగ్గించుకుని వాటిలో ఖర్జూరం అని చెప్పి, అంజూరాలు అని చెప్పి ఇలా ఫ్రూట్స్ ఏవైనా యాడ్ చేసుకోండి. యాపిల్, బనానా, మీకు నచ్చిన ఫ్రూట్స్ ఏవైనా యాడ్ చేసుకోండి. వాటి క్వాంటిటీ తగ్గించి మిగతా క్వాంటిటీ ప్లేస్లో వీటిని యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి ఈజీగా తినేయడానికి హెల్ప్ అవుతుంది. అలాగే రోజు ఇవే తినలేము అనుకున్నప్పుడు ఓట్స్ని కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఒకరోజు ఓట్స్ యాడ్ చేసుకోండి. అలాగే weight loss అవ్వాలి అనుకున్న వాళ్ళు ఓట్స్ని ఈ విధంగా తినండి. మనం తెలియకుండా ఇలా అలా తినేస్తూ ఉంటాము, మసాలాలు యాడ్ చేసేసుకుని, వెజిటేబుల్స్ యాడ్ చేసేసుకుని అలా తినటం. అసలు చాలా రీసెర్చ్లు చేసిన సైంటిస్టులు చెప్పిన విషయాన్ని నేను సెర్చ్ చేసి మీకు చెప్తున్నాను. ఓట్స్ని మనం తినేటప్పుడు ఈ ఓట్స్ని మనం వెజిటేబుల్స్ మిక్స్ చేసుకొని, అలాగే ఇప్పుడు మార్కెట్లో వస్తున్నాయి కదా మసాలా ఓట్స్ అని చెప్పి రకరకాల టైప్స్లో మసాలాలు యాడ్ చేసి దానికి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి మనకి టేస్టీగా ఉండాలి అని చెప్పి రకరకాలుగా వాటిని తీసుకోమని చెప్పి అమ్ముతున్నారు ప్రొడక్ట్స్. అవి అయితే weight loss అవ్వడానికి యూజ్ అవ్వవండి. మీరు ఫ్యాట్ లేని మిల్క్ని కూడా యాడ్ చేసుకుని ఓట్స్ అనేవి తినకూడదంట. చక్కగా ఫ్యాట్ ఉన్న మిల్క్ అయినా బాగుంటుంది మీరు యాడ్ చేసుకోవాలి అనుకుంటే. అన్నిటికన్నా బెస్ట్ ఏంటి అంటే ప్లెయిన్ ఓట్స్ తినడం చాలా బెస్ట్ అని చెప్పి చెప్తున్నారు. పంచదార కూడా యాడ్ చేసుకోకూడదండి. వీటికి ఏ టేస్ట్ ఉండదు కాబట్టి మనం ఏదో ఒకటి యాడ్ చేసుకుని తింటేనే తినగలము అన్న ఫీలింగ్లో మనము ఎక్కువగా ఉంటాము. కాబట్టి అలా ఏం లేకుండా చక్కగా తినేసేయండి. ఒక వన్ డేకి ఏం కాదు కదా, మళ్ళీ 1 2 days 3 days gap ఇచ్చి ఇంకో బ్రేక్ఫాస్ట్ తీసుకోండి, తర్వాత ఇంకొకటి అలా గ్యాప్ ఇచ్చుకుంటూ తీసుకోండి. ఫస్ట్లీ ఆయిలీ బ్రేక్ఫాస్ట్లనే అవాయిడ్ చేసుకోండి. బయట నుంచి తెచ్చుకుని తినేవి అవాయిడ్ చేసుకోండి. మనం ఇంట్లో మనం సొంతంగా ప్రిపేర్ చేసుకునేవి అవాయిడ్ చేయకపోయినా పర్లేదు, బయట నుంచి మాత్రం తెచ్చుకుని తినకండి. ఎందుకంటే వాటిలో ఆయిల్ ఎక్కువగా ఉంటుంది. మనకి మెయిన్గా ఈ weight loss ఎక్కడ గెయిన్ అవుతున్నాం ఎక్కువగా అంటే ఈ బయట నుంచి తిన్న ఫుడ్ వల్లే మనం ఎక్కువగా weight loss అనేది అవుతున్నాం. ఫాస్ట్ ఫుడ్స్, ఫ్రైడ్ రైస్లు, నూడిల్స్లు, ఇలా అన్నీ వాళ్ళు ఏ ఆయిల్ యూస్ చేస్తారో తెలీదు. ఆ మైదా పిండి ఎక్కువగా ఉన్న ఫుడ్స్ మనం ఇష్టపడుతున్నాం. బేకరీ ఐటమ్స్ కానీ ఇలాంటివి మనం ఎక్కువగా ఇష్టపడుతున్నాం, తింటున్నాం. వాటి వల్ల మనకి ఎక్కువగా వెయిట్ గెయిన్ అనేది అయిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళు అవాయిడ్ చేసేయండి, కంప్లీట్గా అవాయిడ్ చేసేయండి. లేదు మేము తినకుండా ఉండలేము అనుకుంటే వీక్లీ వన్ డే పెట్టుకోండి వాటి కోసం ఓన్లీ పర్టికులర్గా. సండే, ఓన్లీ సండే మాత్రమే నేను బయట ఫుడ్ తింటాను అలా పెట్టుకుని ఓన్లీ సండే మాత్రమే మీరు బయట ఫుడ్ అనేది తీసుకోండి. మిగతా టైంలో మీరు ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోండి చక్కగా. ఇలా మీరు డైట్ని మార్చుకున్నట్లయితే మీ weight loss అనేది మీ చేతుల్లోనే ఉంటుందండి. ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, ఎక్కడ తగ్గడానికి డబ్బులు వేస్ట్ చేయాల్సిన పని లేదు. మీ డైలీ రొటీన్ని మార్చుకుంటే జస్ట్ సరిపోతుంది.
అలాగే మనం weight loss తగ్గడానికి ఇంకా ఏం యూజ్ అవుతాయి అంటే నాకు తెలిసినంత వరకు మన బార్లీ మనకి weight loss తగ్గడానికి, వెయిట్ తగ్గడానికి, లాస్ అవడానికి చాలా యూజ్ అవుతుందండి బార్లీ. బార్లీని చక్కగా 6 hours or 7 hours నానబెట్టేసుకోండి. నానబెట్టుకున్న తర్వాత వాటిని చక్కగా క్లీన్ చేసేసుకుని ఆ బార్లీని ఓ 15 minutes water పోసి చక్కగా మరిగించేసుకోండి. తినగలము మేము అనుకున్న వాళ్ళు చక్కగా బార్లీని వాటర్తో సహా కొంచెం సాల్ట్, నిమ్మకాయ, ఇలా హనీ, మన ఇష్టం, మన టేస్ట్ని ఎలా తినాలనుకుంటే అలాగా యాడ్ చేసుకుని తినేసేయండి. లేదు నేను బార్లీ గింజలు నమలలేను అనుకున్న వాళ్ళు మాత్రం చక్కగా వాటర్ని మనం తీసేసుకుని ఆ బార్లీని పక్కన పడేసుకుని ఆ వాటర్ అయినా కనీసం తాగండి. ఇలా మీరు రెగ్యులర్గా చేయకపోయినా మీరు టైం పెట్టుకోండి. ఈరోజు బార్లీ వాటర్ తాగుదాం, నెక్స్ట్ డే మొలకలు తిందాం, నెక్స్ట్ డే రాగి జావ తాగుదాం, నెక్స్ట్ డే ఓట్స్ తిందాం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మార్చుకుంటూ ఉండండి మీ బ్రేక్ఫాస్ట్ని. మధ్యాహ్నం లంచ్ మీ ఇష్టం, మీ ఇష్టం నచ్చినట్లు తినండి. అలాగే ఈ ఫాస్ట్ ఫుడ్స్ అనేవి అవాయిడ్ చేసుకోండి. వాటి వల్ల మీరు ఎక్కువగా వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. వాటిల్లోనే ఎక్కువగా మీకు ఫ్యాట్ని క్రియేట్ చేసేవన్నీ అందులోనే ఉంటాయండి. వెనిగర్ అని చెప్పి, సోయా సాస్ అని చెప్పి, చిల్లీ సాస్ అని చెప్పి ఇలా సాస్లన్నీ యాడ్ చేస్తారు. కాబట్టి వాటిని వెయిట్లో పక్కన పెట్టేసుకోండి చక్కగా. ఇవన్నీ మీరు పాటించండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thank you. నేను కనిపిస్తూ చేసిన ఫస్ట్ వీడియో ఇది, పాజిటివ్గా తీసుకోండి. అలాగే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఇలాంటి మరిన్ని టిప్స్ అనేవి నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. నాకు తెలిసినవి కానీ, సెర్చ్ చేసి నేను తెలుసుకున్నవి కానీ మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా అంతే. ఇలా మీరు ప్లాన్ చేసుకోండి మీ డేని. మీకు నచ్చిన ఫుడ్స్ని, ఎక్కువగా ఫ్రూట్స్ తీసుకోండి నైట్ టైము. అప్పుడు ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి భోజనం అనేది అది తక్కువగా తింటాం. ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల అది తగ్గుతుంది కాబట్టి weight loss అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అలాగే నైట్ మీరు ఎక్కువగా భోజనానికి ప్రిఫరెన్స్ ఇవ్వకుండా ఒకరోజు చపాతీ అని చెప్పి, ఇంకో రోజు ఇంకొక ఐటెం ఏదైనా దోశ, ఇడ్లీ అలాంటివి మాత్రం అవాయిడ్ చేసేసుకోండి. అవి అయినా సరే వెయిట్ గెయిన్ అవ్వడానికే యూజ్ అవుతాయి, లాస్ అవ్వవు వాటి వల్ల కూడా. ఎందుకంటే అట్లలో కూడా బియ్యం ఉంటుంది, ఇడ్లీలో కూడా సేమ్ కాబట్టి వెయిట్ లాస్ అనేది అవ్వరు మీరు. కాబట్టి నైట్ టైం ఎక్కువగా ఫ్రూట్స్ తీసుకోండి. అలాగని చెప్పి ఓ ఫ్రూట్స్ కొనేసుకొచ్చేసుకొని మనం ఎక్కువ ఖర్చు పెట్టకుండా తక్కువ కాస్ట్లో అయ్యే ఫ్రూట్స్ ఉంటాయి. చక్కగా పపాయ తెచ్చుకోండి, అలాగా ఇంకా జామకాయ తెచ్చుకోండి. ఇలా తక్కువ కాస్ట్లో వచ్చే ఫ్రూట్స్ మనకి చాలా ఉంటాయి మార్కెట్లో. రోజుకొక రకం తెచ్చుకోండి, చక్కగా తినండి. ఇప్పుడు మనం రైస్ తక్కువగా తింటాం దానివల్ల. అలాగే ఎర్లీగా తినేయడం అలవాటు చేసేసుకోండి. లేట్ నైట్ తినడం వల్ల అది కూడా మీకు చాలా ప్రాబ్లమే. ఎర్లీగా తినేసేయండి ఏదైనా సరే.
మ్యాక్సిమం 8 లోపు కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేసుకోండి. లేదు మా ఇంట్లో మా హస్బెండ్ రావాలి, వాళ్ళు రావాలి, అలా మనకి లేడీస్కి కుదరవు కాబట్టి మీరేం చేస్తారంటే ఫస్ట్ 7కి అలాగా మీరు తినేసేయండి. ఫస్ట్ కొంచెమైనా సరే తినేసేయండి. తిన్న తర్వాత మళ్ళీ తర్వాత మీరు వచ్చిన తర్వాత కంపెనీ ఇవ్వడానికి అప్పుడు ఆల్రెడీ తిని ఉంటారు కాబట్టి ఏదైనా ఫ్రూట్స్ అయినా తినేసి ఉండండి. తినేసి ఉన్నారు కాబట్టి ఫ్రూట్స్ తినేసి ఉంటారు కాబట్టి లేడీస్, నెక్స్ట్ మీ హస్బెండ్ వచ్చిన తర్వాత మీరు వాళ్ళతో కలిసి కంపెనీ ఇవ్వడానికి కొంచెం తిన్నా సరిపోతుంది. అప్పుడు ఆల్రెడీ తిని ఉంటారు కాబట్టి దానివల్ల మీకు weight loss అనేది అవుతుంది. ఇలా ఈ చిన్న చిన్న టిప్స్ అనేవి మీరు పాటించండి. అన్నిటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మార్నింగ్ లెగగానే చక్కగా హాట్ వాటర్లో హనీ కలుపుకొని తాగండి. చాలా బెనిఫిట్ అనేది ఉంటుంది మీకు. చాలా బెనిఫిట్స్ ఉంటాయి హనీ మనం తాగడం వల్ల. weight loss అవడానికి చాలా ఇంపార్టెంట్ అది. అదొక్కటి మీరు ఈ మిగతా ఏం తిన్నా తినకపోయినా మీరు ఫాస్ట్ ఫుడ్స్ మీరు తినేసినా సరే అది మాత్రం డైలీ కంప్లీట్ చేసేసుకోండి. అది దానివల్ల చాలా వరకు మీకు ఫ్యాట్ అనేది కరుగుతుంది. దానివల్ల మీకు చాలా యూజ్ ఉంటుంది. Thank you for watching my videos. నా వీడియోస్ చూస్తున్నందుకు మీకు చాలా thank you. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను మీకోసం చేస్తూ ఉంటాను. నన్ను సపోర్ట్ చేయండి. Please subscribe my channel. నన్ను సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you.